సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. నూతన సంవత్సరపు ఆరాధనకు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీకు, మీ కుటుంబాలకు, మీ స్నేహితులకు ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఈ నూతన సంవత్సరపు ఆరాధన మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ సువిశాలమైన స్థలం మేకల వెంకటేష్ గార్డెన్స్, బహదూర్పల్లి, టెక్ మహీంద్ర ప్రక్కన నూతన సంవత్సరపు ఆరాధన జరగబోతూ ఉంది. 31వ తారీఖు రాత్రి 9 గంటలకు ప్రారంభమై 1 గంటకు ముగించబడుతుంది. 31వ తారీఖు రాత్రి 2025 సంవత్సరం అంతా ప్రభు కాచిన కాపుదలను తలపోస్తూ కృతజ్ఞతాస్తుతులు చెప్పటం, విశేషంగా ప్రభు సంస్కారాధన, వాగ్దానాల పంపిణీ 31వ తారీఖు రాత్రి జరుగుతుంది. రాబోయే 2026 సంవత్సరం దేవునికి మన పట్ల ఆయన కలిగిన గొప్ప ప్రణాళిక, దేవుడు మనల్ని ఎలా నడిపించబోతూ ఉన్నారో వాగ్దాన సందేశం అయిపోయిన తర్వాత అందరికీ ఇక్కడే ప్రేమ విందు. మీరు, మీతో పాటు మీ కుటుంబీకులు, మీ స్నేహితులు, మీరు ఎరిగిన వారందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. Don't miss it. May God bless you all. Thank you.